గాజువాక లంక గ్రౌండ్ వస్త్ర వినాయకుడి మండపంలో దారుణం. భక్తులపై దాడి చేసి దారుణంగా కొట్టిన నిర్వాహకులు. దర్శనాలకు డబ్బులు వసూలు చేయడంపై ప్రశ్నించిన భక్తులు. మహిళలను అడ్డం పెట్టుకుని దాడులకు దిగుతున్న వైనం. ఎంత జరుగుతున్నా చర్యలు తీసుకోని పోలీసులు.
ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొడుతూ మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక 25 అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం, హోల్డింగ్ అడిగాం అంతే. దానికి
ఎందుకు వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? ఏ కోర్టు ఆర్డర్ రాలేదు, ఏం లేదు. వీళ్ళు దౌర్జన్యంగా డబ్బులు దొబ్బుతున్నారు. ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? అమ్మాయి రౌడీ, అమ్మాయి కాదు రౌడీ, తను రౌడీ, అమ్మాయి రౌడీ, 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 అమ్మాయి రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీజం చేస్తుంది అమ్మాయి, రౌడీజం చేస్తుంది. అమ్మాయి వెళ్ళిపోతుంది సైలెంట్ గా. రౌడీజం చేస్తుంది అమ్మాయి, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఆడలు మగవాళ్ళు లేదు, కొట్టేస్తున్నారు. రౌడీ అమ్మాయి, రౌడీ అది అమ్మాయి, రౌడీ, లేడీ రౌడీ అమ్మాయి. రౌడీజం చేస్తున్నారు.
ఏమన్నా వీడియో తీయమన్నా?
వీడియో తీస్తున్నాం, ఏం పర్లేదు. లాక్కోండి, ఇంకో 2 సార్లు లాక్కోండి, అది కూడా వీడియోలో వస్తుంది.
తీయమ్మా, తీయమనమ్మా, తీయమనమ్మా.
అమ్మా, పోలీస్ స్టేషన్ ఎవిడెన్స్ ఇవే ఉంటుందమ్మా. ఇవే ఉంటాయి ఎవిడెన్స్, ఎవిడెన్స్ ఇవే ఉంటాయి. స్టేషన్ చూపిద్దా.
కోర్టు ఆర్డర్ వచ్చింది అన్నారన్న. అడిగితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్నారు. అడిగితే కొట్టివారు చేయి మీద వేశారన్నమాట.
అన్న నిన్ను కొట్టిందా లాక్కురాడే కదా.
అమ్మాయి రౌడీలు పెట్టుకుంది.
అగో, ఆ కుర్రాడు, ఇగో. అయ్యా, రౌడీజం, అగో, రౌడీజం.
తల్లి, ఆగు, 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 ఆగు అమ్మా.
రౌడీజం,
అమ్మా, ఆగు. అమ్మా, ఆగురా.
రౌడీజం చేస్తుంది.
తల్లి, ఆగు, ఆగు, మీకు తేడా లేదా? ఆగండి. అమ్మా, ఆగండి.
నేను చెప్పినప్పుడు
ఆగండి తల్లి, తల్లి, ఆగండి రా. తల్లి, ఆగండి. అమ్మా.
ఏయ్.
ఏయ్, తీసేయ్ పిల్ల. బయట పంపించరా. బయట పంపించు.
ఆవిడ రమ్మను.
బయట పంపించు.
ఆవిడ రమ్మను. ఏయ్! పంతులు గారు మీరేనా? అడ్డు ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయిని రమ్మనండి. ఆ అమ్మాయి కొడుతుంది. రా ఒకసారి దగ్గరకు వచ్చి మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు రా ఒకసారి. దేవుడి దగ్గర దారి కొట్టకూడదు. ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? ఆ అమ్మాయి ఎందుకు కొడుతుంది?
ఆడపిల్ల ఉండాలి.
ఎవరిని కొట్టేస్తుంది? ఏంటి ఎంతమంది కొట్టేస్తుందా? ఆ? ఎవరిని కొట్టేస్తుంది? మొగోళ్ళని కొడుతుందా? మొగోళ్ళని కొడుతుందా?